Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనము. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును. ఈ మాటను చదువుతున్నప్పుడు నాకు ఒక మాట జ్ఞాపకం వస్తుంది, అతడు చేయునదంతయు సఫలమగును. ఇదే అధ్యాయంలో మరొక దగ్గర పన్నెండవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంటుంది, నీవు చేయు కార్యమంతయు ఆశీర్వదించుటకు ఆకాశము తన మంచి ధననిధిని తెరచును, నీవు అనేక జనులకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. అంటే ప్రభువు మనల్ని ఆశీర్వదించేవాడిగా, నువ్వు లోపలికి వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు ఆశీర్వదించబడదువు. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండునట్లు ప్రభు చేయును. నీ యొక్క చేతి పనులు ప్రభు ఆశీర్వదిస్తాడు, నీ కష్టార్జితమును ప్రభు ఆశీర్వదిస్తాడు. నీ చేతి పనులను స్థిరపరిచినప్పుడు నువ్వు చేయనిదంతయు కీర్తన మొదటి అధ్యాయంలో చెప్పినట్లుగా సఫలమగును. నీటి కాలువన యోరన నాటబడిన చెట్టు ఏ రీతిగా ఫలభరితంగా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుందో ఆ రీతిగా నీ చేతి పనులు దీవించబడేవిగా ఉంటాయి. ఎప్పుడు అన్నప్పుడు ఈ దీవెనలన్నీ నీ మీదకి ప్రాప్తించాలి అంటే నీవు నీ దేవుడైన యెహోవా మాట వినవలెను. విన్.